తిరుమలగిరి జ్యోతిరావు అంబేద్కర్ పూలే సెంటర్లో ప్రజా సంఘాల ఆధ్వర్యాన డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి కేంద్ర మంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలను తక్షణమే వాపసు తీసుకోవాలని నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత doctor B R Ambedkar S C S T minority అణగారిన వర్గాలకు ఆశాజ్యోతి అంబేద్కర్ గారు. ఏ ఈరోజు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ అందరూ పదవులు అనుభవించిన లేదా ఇంకొకటి ఉన్న గౌరవించబడుతుందంటే ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన ఒక రాజ్యాంగం ద్వారా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక కేంద్ర మంత్రి అయి ఉండి ఒక రాజ్యాంగ నిర్మాతను కించపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు. కేంద్ర మంత్రిని ఎమ్మటే పదవి నుండి బర్తఫ్ చేసి ఈ ఈ కేంద్ర ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ దేశ ప్రజలకు కేంద్ర మంత్రి బహిర్గతంగా క్షమాపణ చెప్పాలని మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు తిరుమలగిరి సెంటర్ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, నీ అనుచిత వ్యాఖ్యలు వాపసు తీసుకొని నువ్వు బహిర్గతంగా ఈ ఈ ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే మేము ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి సీనియర్ నాయకులు కడెం లింగయ్య, వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకులు చిత్తలూరు సోమయ్య, జయభారత్ రాష్ట్ర నాయకులు దుస్స రామూర్తి, సిపిఎంఐయు జిల్లా నాయకులు నలుగురు రమేష్, ఆటో యూనియన్ మండల నాయకులు పానగంటి శ్రీను, గీత కార్మిక సంఘం మండల నాయకులు రాములు గారు, తోపుడు బండ్ల యూనియన్ నాయకులు ప్రకాష్ గారు, అదేవిధంగా ఎస్టీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు సీను గారు, వీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పటికైనా నీ అనుచిత వాక్యాలు వెనుక తీసుకోకపోతే ఖబర్దార్, నీ మీద అనేకమైన పోరాటాలు నిర్వహిస్తున్నాం, మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియపరుస్తాను. నమస్కారం, సెలవు.